హలో అండి, నమస్తే. Welcome back to Udaya village vlogs. ఈరోజు పొద్దున పొద్దున నేనే నిద్ర లేచాను. ఇంట్లో వాళ్ళు ఇంకెవ్వరు నిద్ర లేవదు. చూస్తే తెల్లారిపోయింది, టైం కూడా 8 అవుతుంది. అయినా కూడా ఎవ్వరు నిద్ర లేవలేదు. పొద్దు పొద్దున నాకు ఇట్లా ఒక గంట సేపు చెట్లను చూసుకోవడం అలవాటు కదా, దాంతోపాటు ఇట్లే మొత్తం చూసుకుంటున్నా ఉన్నాను. మా ఇల్లు మొత్తం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇట్లా ఉంటుంది. ఎప్పుడు నేను మా ఇల్లు ఫుల్ వీడియో చూపించలేదు కదా, ఆ టైం కూడా ఎప్పుడు రాలేదు. నా చెట్లను చూస్తే నాకు ఎంత మురిపంగా చూసుకుంటానో ఈ చెట్లని. నేనే ముందు నిద్ర లేచాను అనుకున్నా, కానీ నాకన్నా ఎప్పుడు నాని నిద్ర లేచింది. చలికాలం కదా, బాగా చలి పెడుతుందని ఎండ కాపుతా ఉంది. ఏ ఇంటికైనా సరే కొబ్బరి చెట్లు ఉంటే అదో అందమైన ఇల్లు లాగా కనబడుతుంది. ఎంత చిన్న ఇల్లున్నా సరే మనకు చెట్లతోనే ఇల్లు అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఇది వచ్చి మా బ్యాక్ సైడ్ ఎంత చీదుంటుందో, ఇందులోకి వెళ్ళి ఫుల్ పాములు కూడా వస్తాయి మా ఇంటి దిక్కు. ఇక్కడ కనిపిస్తున్న పూల చెట్టు ఎన్నిసార్లు అంటుదొక్కానో కొత్త మొలకలు అయితే అస్సలు రావట్లేదు. గులాబీ మొక్కలు అయితే ఇవన్నీ అంటుదొక్కిన మొలకలే, మొగ్గలు కూడా వచ్చేసాయి. నాకు ఇవి చూస్తే ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. ప్రతిసారి అనుకుంటాను ఈసారి పూల చెట్ల మీద కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ పూల చెట్లు తీసుకురావాలి అని, కానీ అయినా కూడా డైలీ యూజ్ మనం ఆకుకూరలు తింటాం కాబట్టి ఆకుకూరల మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను. ఆలోపు తమ్ముడు లేచి మంట కాపుతున్నాడు, అక్క కూడా లేచి వచ్చేసింది. ఇది సంక్రాంతి ముందు వీడియో నేను తీసింది. నేను అలా తిరిగొచ్చానో లేదో నాని రొట్టెలు అయితే స్టార్ట్ చేసింది. నాని రొట్టెల సౌండ్కు అక్క నిద్ర లేచి వచ్చి నాని దగ్గర కూర్చొని ముచ్చటేస్తుంది. ఈసారి మా కొబ్బరి చెట్లకి ఎన్ని కొబ్బరి బొండలు అయ్యాయో, ఎన్ని వాటర్ తాగినా ఇంకా కాస్తూనే ఉన్నాయి. ఈసారి ఇంకా తెంపేద్దామని చెప్పేసి వన్ డే బిఫోరే అనుకున్నాము, పిల్లలు వచ్చాక అన్ని కొబ్బరి బొండాలు తెంపేసి అందరికి చేయాలి అని చెప్పేసి. ఈ కొబ్బరి చెట్లు పెట్టేటప్పుడు అమ్మకి బాబుకు చాలా గొడవైందంట. మా అమ్మకి అస్సలు ఇష్టం లేదు చెట్లు పెట్టడం, ఎందుకు మనం పొద్దులేసి చేను కాడికే పోతాం, వీటిని ఎవరు చూసుకుంటారు, వాటర్ ఎవరు పడతారు అని చెప్పేసి. కానీ అమ్మల మాటలు బాపులు వినరు కదా, బాపులకు నచ్చిందే చేస్తారు కదా. ఇక్కడ కూడా మా అయ్య మొత్తం 10 చెట్లు పెట్టాడు. 10 చెట్లు 5 చెట్లు పందికొక్కులు తినేసాయి, ఒక 5 చెట్లు మాత్రమే బతికాయి. మా ఎద్దులు వేరే ఊరికి వెళ్తున్నాయి. ఆ ఊరి వాళ్ళు వచ్చేసి మా ఎద్దులు వాటర్ దాపి తీసుకెళ్తా ఉన్నారు. ఆ ఊర్లో జాతర సాగుతుందంట. ఆ ఊరు వచ్చేసి ఇదిగాన్పల్లి. ఇదిగాన్పల్లి జాతరకి ఇట్లా ఎడ్ల బండి కడతారు కదా, ఊర్లలో అయితే ఎద్దుల బండి కడతారు.
ఎద్దుల్ని
ఎద్దుల బండిని ఫుల్గా ముస్తాబ్ చేసి ఎద్దుల బండి అయితే కడతారు. ఇక్కడ మా నాయన వన్ డే బిఫోర్ చూడండి ఎడ్ల బండికి ఎద్దుల కొమ్ములకి ఇట్లా బ్లూ కలర్ వేసాడు. మా నాయనకు అదేమి ఇష్టమో ఏమో, ఎద్దులకి గంటలు కట్టాలన్నా, ఎద్దులకి కలర్లు వేయాలన్నా, ఎద్దుల బండికి కలర్లు వేయాలన్నా అవి కూడా ఎల్లో కలర్ బ్లూ కలరే వేస్తాడు. మళ్ళీ కొత్త కలర్ అయితే అసలే వేయడు. అదొక ఇష్టం ఆయనకి.
ఇక్కడ
కొబ్బరి చెట్లు బాగా హైట్ ఉండేసరికి అసలు తెంపడం రావట్లేదు. కమ్మల కత్తి పెట్టి ఎంత లాగినా కూడా అది ఇటువైపు పడకుండా అటువైపు పడుతున్నాయి. కాంపౌండ్ అవతల ఫుల్ చెత్త ఉంటుంది కాబట్టి అటువైపు పెడితే తీయడం కష్టం అవుతుంది. మా ఎద్దులు ఎంత మంచివంటే ఏ కొత్త వాళ్ళు వచ్చినా కూడా వాటి మీదకి అస్సలు వెళ్ళవు, చాలా బాగుంటాయి. ఆడవాళ్ళైనా సరే ఈజీగా ఎద్దుల బండి కట్టొచ్చు, చేనుకాడికి ఈజీగా తీసుకెళ్ళొచ్చు, అంత బాగుంటాయి మా ఎద్దులు. మా నాయనకి ఎద్దులన్నా బర్రెలన్నా కోళ్ళన్నా కుక్కలన్నా బాగా ఇష్టం. వాటిని పెంచుకొని వాటికి కలర్ వేసుడు, గంటలేసుడు, గజ్జెలు కట్టుడు ఇవట్లా బాగా ఇష్టం. మా ఎద్దులైతే వెళ్ళిపోయాయి జాతరకి. ఇక్కడ మా తమ్ముడు గారు అయితే కష్టపడి ఒక కొబ్బరికాయలు అయితే ఒక 16 కొబ్బరికాయలు కమ్మల కత్తితో గుంజిండు. అవి ఎప్పుడెప్పుడు తీద్దామా తాగుదామా అని చెప్పేసి పక్కన మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎవరి ఇల్లు వాళ్ళకి నచ్చదంట. నా ఇల్లు కూడా నాకు ఎందుకు అస్సలు మంచిగా అనిపించదు. పక్క వాళ్ళ ఇల్లు బాగా అనిపిస్తుంది. వాళ్ళు ఎంత చండాలంగా పెట్టుకున్నా వాళ్ళని నీట్గా అనిపిస్తుంది. మా ఇల్లు మాత్రం చాలా గలీజ్గా అనిపిస్తుంది.
కానీ వీడియోలో చూస్తుంటే మా ఇల్లు ఇంత బాగుందా అని నాకే కొత్తగా అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఈ చెట్ల వల్ల ఈ ఇంటికి అందం వచ్చింది అనుకుంటా. చెట్లకి మనం ఏమిస్తామండి, మా అంటే కొంచెం వాటర్ ఇస్తాం. నేచర్కి మనం ఏదైనా కొంచెం ఇచ్చిందంటే దానికి రెట్టింపు మనకి ఇస్తుంది. సేమ్ చెట్ల లాగానే చెట్లకి మనం వాటర్ ఇస్తాం, అది ఎన్ని కాయలు ఇచ్చింది చూడండి మనకి. ఎప్పుడైనా సరే నేచర్ని డిస్టర్బ్ చేసే పనులు, నేచర్కి డిస్టర్బ్ చేసేవి ఏవి చేయొద్దు. నేచర్ బాగుంటేనే మనం బాగుంటాం, పంటలు బాగుంటాయి, ఫ్యామిలీ బాగుంటుంది. ఇలా ఒక్కసారిగా ఇన్ని కాయలు చూసే వరకు పిల్లలు మాత్రం ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది కొట్టించేదాకా వాడి ప్రాణం తీయలేదు. అది కూడా సేమ్ నాలాగానే ఉంది, కత్తి ఫుల్ మొండిగా ఉంది, అస్సలు దిగట్లేదు. కొబ్బరి బొండాలు కొట్టడానికి వేరే కత్తి ఉంటుంది, ఒక 2 సార్లు కొట్టినామంటే కొబ్బరి బొండ ఈజీగా దిగుతుంది. కానీ ఈ మొద్దు అస్సలు దిగట్లేదు, ఈ మొద్దు కత్తి. ఆ కొబ్బరి బొండ కొంచెం కొట్టాడో లేదో మా నిహిరా మా గుడ్డుగాడు వెళ్ళి లోటలు కూడా తెచ్చుకున్నారు తాగడానికి. ఇక్కడ లోటల కోసమే కొట్లాడుతున్నారు మా గుడ్డుగాడు మా నిహిరా. మాకు పెద్ద లోట కావాలి, నాకు చిన్న లోట కావాలని చెప్పేసి వాళ్ళని ఏడుపు ఆపేసి ఫస్ట్ వాళ్ళకే వాటర్ ఇచ్చేసాము. ఇక్కడ లోటలు అంటే ఏవి కాదు, బయటకు పోయే లోటలు అయితే అస్సలు కాదు, గ్లాసులు. అది గ్లాసులో కూడా సైజెస్ ఉంటాయి కదా, చిన్న గ్లాసు పెద్ద గ్లాసు అని. ఆ గ్లాసుల కోసం కొట్లాడుతున్నారు ఈ పిల్లలు. పండగ రోజు ముందు తీసిన వీడియో అనమాట ఇది. అంటే నేను తీయాలి అనుకోలేదు, పండగ అసలు ఎప్పుడైందో తెలియదు మనకు. పండగ 13, 14, 15 వస్తే వీళ్ళు 14, 15, 16 పండగ చేసుకున్నారు. ఏ పండుగ అయితే ఏముంది, మనం కోసుకొని తినడానికి. పాలమూరు జిల్లాలో అయితే ఖచ్చితంగా సుక్క మొక్క ఖచ్చితంగా ఉంటుంది. అసలు స్వీట్సే చెయ్యరు. ఆంధ్రాలో బాగా చేస్తారనుకుంటా సంక్రాంతి పండగ, ఇక్కడైతే అస్సలు చేయనే చేయరు. ఎప్పుడు చూడ కోసుకొని తినేదే ఉంటుంది.
పిల్లలు
కొబ్బరి నీళ్ళు తాగేసాక నేనైతే ఇట్లా కొబ్బరి తిన్నాను. కొన్ని అయితే బాగా ముదురైపోయాయి, కొబ్బరి రెడీ అయిపోయింది. కొన్ని అయితే లేత కొబ్బరి కూడా ఉంది. ఇలా కొబ్బరి ఎంతమందికి నచ్చుతుందో చెప్పండి, నాకైతే బాగా ఇష్టం. ఇందులో కొంచెం షుగర్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది, వేసుకోకపోయినా చాలా బాగుంటుంది అనుకోండి. మా బుడ్డదానికి ఇట్లా కొబ్బరి తినే అలవాటు లేదు, దాన్ని కూడా కొంచెం టేస్ట్ చేయిస్తే అది కూడా ఫుల్గా కొబ్బరి తినేసింది. కొట్లాడి కొట్లాడి మరీ లాక్కొని తిన్నది. దాని తర్వాత ఈ కొబ్బరి కొమ్మలు ఉన్నాయి కదా, ఇవి నడుస్తుంటే బాగా కళ్ళకి తగులుతున్నాయి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, నేను ఒక్క కొమ్మ కూడా కట్ చేయొద్దు అనుకున్నాను, ఎండలు బాగా కొడతాయి కాబట్టి కొమ్మలు ఉంటే బాగుంటుంది అని.
ఇప్పుడు
కానీ పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే చాలు ఎక్కడ లేని జనాలు వస్తారు, ఒక కొమ్మ 20 రూపాయలకి అమ్ముతారా మాకు అని చెప్పేసి.
కొబ్బరి
కొబ్బరాకులు కూడా రేట్లు కట్టి అమ్ముతారనే విషయం లాస్ట్ నాకు 2 మంత్స్ బ్యాకే తెలిసింది. అప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు చాలా మంది మా ఇంటికి వచ్చారు, ఒక చెట్టుకు ఒక కొమ్మకి 20 రూపాయలు ఇస్తాము, మాకు కొబ్బరి ఆకులు ఇవ్వండి అని చెప్పేసి. ఇప్పుడు మాత్రం కళ్ళకు తగులుతున్నాయి నడుస్తుంటాయి అని చెప్పేసి కొన్ని ఒక 3 కొమ్మలు అయితే కొట్టేసాము. ఇంకా కొట్టాల్సింది, కానీ నాకు ఎందుకో కొట్టాలి అనిపించలేదు. చెట్లని ఎంత ప్రేమగా పెంచుకుంటాం కదా, వాటి కొమ్మలు నరుకుతుంటే వాటి చేతులు నరికిన ఫీల్ అనిపిస్తుంది నాకు, అందుకే కొమ్మలు కూడా కొట్టబుద్ధి కాదు. 3 సంవత్సరాలుగా మేము చీపురు కట్టలు అయితే ఈ కొబ్బరాకులతోనే తయారు చేసుకుంటున్నాము, ఎప్పుడు బయట నుంచి అయితే కొనుక్కు రాలేదు. ఈసారి కూడా రెడీ చేద్దాం అనుకున్నాం, కానీ సంక్రాంతి హాలిడేస్కి పిల్లలు ఉండడం వల్ల దాని గురించి దాని మీద ధ్యాసే లేదు, తీసి బయట పడేయాల్సి వచ్చింది. చూస్తే కొబ్బరాకులే కదా అనిపిస్తాయి, కానీ ఇవి చాలా బరువు ఉంటాయి. కానీ మా గుడ్డుగానికి బాగా స్ట్రాంగ్ ఉన్నట్టున్నాడు, వాడు ఒక కొమ్మ పట్టుకొని లాక్కెళ్ళాడు. మా నిహిర మాత్రం అస్సలు లాక్కెళ్ళలేకపోయింది. మా గుడ్డుగాడు ఏ పని చేసినా కూడా మా నిహిర అదే పని చేయాలి అనుకుంటుంది. అక్కడ వాడు కొమ్మ లాక్కెళ్తున్నాడు కాబట్టి నేను కూడా కొమ్మ లాక్కెళ్తా అని చెప్పేసి ప్రతిదీ ఏడుపుతోనే సాధిస్తుంది. ఆడపిల్లలు అంటే అంతేనేమో, ప్రతిసారి చిన్నదానికి ఏడుస్తూ ఉంటారు. ఇక్కడ మూడో కోతి కూడా యాడ్ అయింది చూడండి, మా చోటుగాడు కూడా వచ్చేసాడు, వాడు కూడా ఇంకో కొమ్మ ఇస్తే లాక్కెళ్ళిపోయారు. ఇక్కడ ఈ డప్పులు ఉన్నాయి కదా చిన్న చిన్న సైజులో, వీటిని ఎన్ని రకాలుగా వాడతారో అన్ని రకాలుగా వాడారు. వీళ్ళ పక్కనుంటే మనకి హెడేక్ వచ్చి తలకాయ బద్దలైపోతుంది.
అవును.
కానీ వీళ్ళకి మాత్రం ఎక్కడలేని ఎనర్జీ వస్తుంది, ఎంతగానో ఆడతారో. మా నాయనలాగా మీరు కూడా కొబ్బరి బొండాలో నిమ్మకాయ వేసుకొని తాగుతారా? ఈయన ప్రతిసారి ఎందుకో మరి కొబ్బరి బొండాలో నిమ్మకాయ వేసుకొని తాగుతారు. ఇక్కడ నేను కూడా బాపుతో పాటు బాపు ఒకటి, నేను ఒకటి, పిల్లలు ఒకటి, ముగ్గురం మూడు కొబ్బరి బొండాలు అయితే తాగేసాము.
ఇక్కడ
కొబ్బరి బొండాలో వాటర్ తాగిన తర్వాత ఉత్తి బొండాలను వదిలేస్తామా, దాని లోపల కొబ్బరి కూడా గిక్కొని తినాలి కదా. ఇక్కడ బాపు అయితే తాగేస్తున్నాడు. పిల్లలు బాపు తాగిన దాంట్లో కూడా షేర్ అడుగుతున్నారు ఇద్దరు. ఒక్క పిల్లలతోటే వేగడం అంటే నేను ఈరోజు మొత్తం ముగ్గురు పిల్లలతో వేగాను. వాళ్ళని ఎంగేజ్ చేసుకుంటూ తలపానం తోకకొచ్చింది. వీళ్ళకి మార్నింగ్ లేదు, ఆఫ్టర్నూన్ లేదు, ఈవినింగ్ లేదు, ఎప్పుడు తాగుతూనే ఉన్నారు. కొట్టించిందే ఆలస్యం, తాగడానికి రెడీగా ఉన్నారు. అమ్మమ్మ ఇల్లు అంటే ఇంతనేమో కదా, ఏది అడిగినా అమ్మమ్మలు తీసుకొస్తారు. అమ్మమ్మ తాత, మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రం మా తాత అమ్మమ్మ మాకు బాగా పెట్టేవాళ్ళు.
ఈరోజు
ఈరోజు నాన్నని ఐ చెకప్ అని హాస్పిటల్కి తీసుకెళ్లారు. చెకప్ అని తీసుకెళ్లి డైరెక్ట్ ఆపరేషన్ చేసి తీసుకొని వచ్చారు. ఈ ఆపరేషన్ వెనకాల పెద్ద తతంగమే జరిగింది. దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది మా నానమ్మ మాతోనే ఉంది. ఇన్ని ఇయర్స్గా తనకి ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏం వచ్చినా కూడా ప్రతిదీ మేమే చూసుకున్నాము. అదేంటో ఈసారి ఐ ఆపరేషన్ అనేసరికి పెద్ద గొడవనే జరిగింది.
కొడుకుల
పర్మిషన్ తీసుకొని ట్రీట్మెంట్కి వెళ్లాల్సిందంట. ఇన్ని ఇయర్స్గా లేని పర్మిషన్ ఇప్పుడెందుకు తీసుకోవాలి? ఇన్ని ఇయర్స్గా ఈమెను మేమే చూసుకున్నాం కదా, ఈ ముసలామెకు చూసుకోవడానికి పర్మిషన్స్, గొడవలు ఇవన్నీ అవసరం అంటారు.
ముసలా.
ఆమెకు ఒక ముద్ద అన్నం పెట్టడానికి కొడుకులకి ప్రాణం దోయట్లేదు. నెక్స్ట్ డే ఫీవర్ వస్తుంది అనుకున్నా కానీ హెల్తీగా లేచి కూర్చుంది, ఎండ కాపుకుంటుంది.